Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి నాగి నన్ను లక్కీని ఇక్కడ మా ఇంటి దగ్గర వదిలేసి ఆయనైతే విజయవాడ వెళ్ళిపోతున్నారనమాట. ఎందుకు ఏంటనేది వ్లాగ్లో కంటిన్యూగా చెప్తాను. అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే అయిన రోజే వెళ్ళారనమాట. సో భోజనం చేసాము అందరం కలిసి కూర్చున్న తర్వాత. ఇంకా పలావ్ తిన్నాం కదా, ఖచ్చితంగా థమ్స్అప్ కావాలి. వెంట వెంటనే తాగలేక ఇంకా కాసేపు ఆగిన తర్వాత అయితే థమ్స్అప్ తాగుతున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే వీళ్ళు మా ఆయన చెప్తున్నారనమాట, నేను ఉండట్లేదు కదా లక్కీ జాగ్రత్త, మాకు సంపు కిందే ఉంటుందన్నమాట వరలేసి, సో కొంచెం నీళ్ళ దగ్గరికి వెళ్ళని మాకు జాగ్రత్త చూసుకో అది ఇది అని నాకు అన్ని జాగ్రత్తలు చెప్తా ఉంటే నేను అన్నాను, ఇదంతా జూజుబీ మనం ఉండగలం, ఈయనేంటో పెద్ద అలా ఇలా అని చెప్పేసి. అంటే ఇప్పటివరకు మా వారిని వదిలి నేను కాన్పులప్పుడు కూడా ఎక్కువ రోజులు లేనన్నమాట. సో ఫస్ట్ టైం కొంచెం ఒక వన్ వీక్ అలా ఉందాము అన్న ప్లాన్తో అయితే ఉన్నానన్నమాట. దానికి నాకు జాగ్రత్తలు చెప్తా ఉన్నారు. పైకి ఇలా గొప్పగా చెప్పిద్ది కానీ ఒక్క క్షణం కూడా ఉండదు. తెల్లారే ఫోన్ చేసి ఏడుస్తూ ఉంటుంది, వచ్చేస్తాను లేదా నువ్వు రా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందండి అని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాడు. లేదు ఈసారి అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను, ఒక వన్ వీక్ వరకు ఉందామని చెప్పేసి. ప్రిన్సీ కూడా అప్పటి వరకు ఉంటా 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 అని చివరాఖరికి లాస్ట్లో హ్యాండ్ ఇచ్చేసి లేదు నేను పప్పుతో వెళ్ళిపోతాను, నేను ఉండను ఇక్కడ అని చెప్పేసి స్టార్ట్ చేసింది. ఇంకా సరేలే ఇద్దరు పిల్లలతోనే నువ్వు ఉండలేవు, అసలు ప్రిన్స్ అమ్మ హాలిడేస్కే ఇక్కడ ఉందా నాలుగు రోజులని ఇప్పటిదాకా వెయిట్ చేసిన దానికి ఆ ఉండనని ఏడుస్తుంది. నువ్వన్నా ఒక నాలుగు రోజులు ప్రశాంతంగా ఉండు, చిన్నపిల్లని తీసుకు పట్టుకొని నీ మేము వెళ్తాంలే అని చెప్పేసి ఇంకా అన్నారనమాట నాగి. సరే అని నేను లక్కీ ఇక్కడ ఉంటున్నాం మా అమ్మ వాళ్ళ ఇంట్లో. నాగి ప్రిన్స్ అమ్మ విజయవాడ వెళ్తున్నారనమాట. విజయవాడకి ఆయన ఇప్పటికిప్పుడు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే సీలింగ్ వర్క్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ పనులు వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకోటి వాయిస్ ఓవర్లో బ్యాక్గ్రౌండ్లో నేను చెప్తుంటే అలిపిరి వస్తుంది, కొంచెం నిదానంగా చెప్పు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, అలా స్పీడ్గా రావడానికి రీజన్ ఏంటంటే నేను వాయిస్ అనేది గట్టిగా చెప్తున్నాను. ఎందుకనంటే మీకు వాయిస్ అనేది క్లియర్గా వినిపించాలన్న ఉద్దేశంతోనే నేను గట్టిగా చెప్తునేసరికి నాకు ఆయాసం వస్తుంది.
అదే అది అంతకుమించి రీజన్ ఏం లేదనమాట, అంతే. ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చేసింది. ఇంకా వీళ్ళిద్దరు అక్క చెల్లెలు హగ్గులు ముద్దులు అన్నీ చేసుకుంటా ఉన్నారు. ఇంకా నేను మా ఆయన్ని కొంచెం ఇబ్బంది పెట్టొద్దు, ఎలా ఉండాలి ఎలా చేయాలని చెప్పేసి నేను ప్రిన్స్ అమ్మకైతే అర్థమయ్యేలాగా చెప్తున్నాను. చాలా బ్రతిమిలాడాను తన్ని, చాలా కన్విన్స్ చేశాను, ఉండమ్మా ఇక్కడ బాగుంటుంది, ఆడుకోవచ్చు, స్వాదక్కోళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, అది చేయొచ్చు ఇది చేయొచ్చు అని చెప్పేసి ఎన్ని చెప్పినా కూడా లేదు నేను పప్పుతోనే వెళ్తాను, వద్దు మమ్మీ నేను ఇక్కడ ఉన్నాను మమ్మీ అని అంటుంది. సరేలే ఇంకా ఒకళ్ళు అక్కడికి వెళ్ళినా ఒకళ్ళు ఇక్కడ ఉంటారులే అన్న ఉద్దేశంతో ఇంకా నేనైతే లక్కీని తీసుకొని నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉంటున్నాను. నాగి ప్రిన్స్ అమ్మ అయితే వెళ్ళిపోతున్నారనమాట. కదీరు నాగి ప్రిన్స్ అమ్మ ఈరోజు నైట్ అయితే బయలుదేరి వెళ్తున్నారు. ఇంకా సీలింగ్ వర్క్కి కంపల్సరీ మనం ఉండాలి, మనం అనుకున్న డిజైన్స్ వస్తాయో రావో దగ్గరుండి చెక్ చేసుకోవాలన్నమాట. మా ఆయన వెళ్ళిన దానికి చాలా మంచి జరిగింది మాకైతే. వాళ్ళు మేము అనుకున్న ప్లాన్ అంతా ఒకటి, వాళ్ళు అనుకున్నది ఒకటి. అది కట్ చేసే ముందు, బోర్డ్స్ కట్ చేసే ముందు అర్థమైందంట మా ఆయనకి, వీళ్ళకి అర్థం కాలేదు అన్న విషయము. ఇంకా అప్పటికప్పుడు ఇలా కాదు ఇలా అని చెప్పేసి దగ్గరుండి మా వారు కట్ చేసి ఆ సీలింగ్ పని అయితే చేయించుకున్నారనమాట. నిజంగా ఎంత వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పినా కూడా ఎక్కడో చిన్న చిన్న పాయింట్లు అనేవి మిస్ అవుతూ ఉంటాయి. అందుకే ఇల్లు కట్టేటప్పుడు కొంచెం దగ్గరే ఉండి చూసుకోవడం చాలా మంచిదన్నమాట. సో మా వారైతే ఫైనల్గా నన్ను లక్కీ పాపని ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు వీళ్ళంతా. చాలాసేపు వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని ఆలోచించారు మా ఆయన. వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళారనమాట. ఎందుకు అని అంటే ఒక రెండు రోజులు ఆగితే సండే వస్తుంది, సండే ఉండి మండే రోజు ఇంకా అందరన్నా కలిసి వెళ్దాము, లేదా మండే రోజన్నా నా వరకు నేను వెళ్తాను ఉండే. కానీ సీలింగ్ వాళ్ళు అసలు రాక రాక వస్తున్నారు, వాళ్ళు చాలా సతాయిస్తున్నారు, అసలు రావట్లేదన్నమాట. అంటే వాళ్ళకి పనులు వస్తూ ఉంటాయి కదా, అక్కడ ఒకరోజు అక్కడ ఒక రోజు అక్కడ రోజు అన్ని పనులు చేసుకుంటూ అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నారంట. సో అందుకే లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వస్తా అన్న టైంకి మనం ఉండి చేయించుకుంటే బెటర్ అన్న ఉద్దేశంతో మా వారైతే వెళ్ళిపోతున్నారు. వీళ్ళిద్దరు సెండ్ ఆఫ్లు మామూలుగా లేవన్నమాట. ప్రేమల ఆప్యాయతలు ఎక్కువైపోయాయి అక్క చెల్లెలకి. ఏం హగ్గులు, ఏం ముద్దులు, ఏం ముచ్చట్లు చెప్పుకుంటున్నారో. నిజంగా లక్కీది చిన్న వయసు అయినా కూడా వాళ్ళ అక్కని చాలా మిస్ అయిందండి. మీకు రేపటి వ్లాగ్లో క్లియర్గా చూపిస్తాను. మా వారు వెళ్ళలేక ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి మా అమ్మ వాళ్ళు అయితే పడుకున్నారు. ఇంకా మా అమ్మ వాళ్ళకి చెప్పారు, ఆంటీ అంకుల్ మీరు పడుకోండి నేను వెళ్తాను రండి అని చెప్పేసి చెప్తే ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే పడుకున్నారు. వాళ్ళు పొద్దున్నే లేసి పనులు చేసుకుంటూ ఉంటారు కదా, మరి పదకొండు పన్నెండింటి దాకా మెలుకుతూ ఉండాలంటే వాళ్ళకి నిద్ర ఎటు సరిపోదన్నమాట. అందుకే ఇంక వాళ్ళని అయితే పడుకోమన్నాము. నేను లక్కీని మెలుకుతూ ఉన్నాము. వీళ్ళు వెళ్ళిపోతే మేము కూడా పడుకోవడానికి రెడీగా ఉన్నాం అనమాట. ఇంకా మొన్న నైట్ వర్షం పడింది కదా, అంటే మీరు నిన్నటి వ్లాగ్లో చూసారు కదా వర్షం పడింది కదా. ఇంక ఇవాళ ఫుల్గా ఉబ్బ తీసింది డే అంతా. మళ్ళీ వర్షం పడిద్దేమో నేను వెయిట్ చేస్తాను, అసలు వర్షం లేదు ఏం లేదు, కానీ భయంకరమైన ఉబ్బ తీస్తుంది అనమాట. ఎండ కూడా అంత కనపడట్లేదు కానీ ఉబ్బ మాత్రం చాలా ఉంది, ఉడకపోత మాత్రం ఫుల్గా ఉంది, ఫుల్గా చెమటలు కారుతున్నాయి. ఇంకా మా వారికి చెప్తున్నాను దగ్గరుండి ఆ పని చేయించి ఈ పని చేయించు. మార్బుల్స్ అయితే తీసుకొచ్చారు కానీ టైల్స్ అనేవి తీసుకురాలేదు. అవి కూడా తీసుకువస్తే మార్బుల్స్ వాళ్ళు సైజులకు కొలుసుకొని వేసుకునే టైంకి మార్బుల్ మార్బుల్స్ వాళ్ళు కూడా కిచెన్లో వేసుకుంటారంట. సో అవి కూడా ముందుగా రెడీగా ఉంటేనే అవుతుందంట. సో మేస్త్రి అన్న చెప్పాడు, ఆ విషయం అయితే గుర్తు చేస్తున్నాను, ఇది మన పెండింగ్ ఉంది కదా ఇది చేసుకో అని చెప్పేసి అయితే చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా మాట్లాడి నేను ఎక్కడన్నా ఉండమంటానేమో అని కూడా వెయిట్ చేశాడు మా ఆయన. నేనైతే ఉండమని అనలేదు. ఇంకా మా ఆయన అయితే పంపించేసాను దగ్గరుండి. ఆయన అయితే వెళ్ళిపోయారు. వెళ్ళాక మాకు ఫోన్ అయితే ఏం చేయలేదు, మెసేజ్ పెట్టారు. ఫోన్ చేస్తే మళ్ళీ మేము డిస్టర్బ్ అవుతామని చెప్పేసి ఇంకా మేము పొద్దున్నే లేసి మీ అందరికీ హాయ్ చెప్పేస్తున్నాము. అండ్ న్యాగీ లేకుండా ప్రిన్సమ్మ లేకుండా ఫస్ట్ డే మా పుట్లే పుట్టింట్లో మేము తీసిన వ్లాగ్ అనమాట. డే ఎలా ఉంటుంది ఏంటనేది తీస్తున్నాను. కొంచెం అలవాటైంది, ఆయన పెద్దగా ఏం లేదు, కొంచెం ఫోన్ చేస్తే వచ్చేంత గ్యాప్లో ఉండే మనిషి అసలు లేకుండా చాలా దూరంలో ఉన్నాడు కదా, ఎలా ఉంటుంది ఏంటనేది చిన్నది వీడియో అయితే తీసుకోవాలనిపించి అయితే తీసుకుంటున్నాను. ఇది ప్రతి ఆడవాళ్ళు ఫేస్ చేసేదే, ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేసింది. నేను కొత్తగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే అండి. ఇంకా లగేజ్ విషయంలో, పిల్లల విషయంలో కార్ లేకపోతే అమ్మగారు రారనుకుంటా పుట్టింటికి అని చెప్పేసి ఒకళ్ళు కామెంట్ పెట్టారు. మా ఊరికి రావాలి అంటే దగ్గర దగ్గర నాలుగు వెహికల్స్ మారాలి. మా ఊరు నుంచి వెళ్ళి విజయవాడకి, విజయవాడ నుంచి సూర్యాపేటకి, సూర్యాపేట నుంచి మా ఊరు స్టాండ్కి, మా ఊరు దగ్గర నుంచి వెళ్ళి మా ఇంటికి మూడు కిలోమీటర్లు రావాలి. ఇలా మేము మారుతూ ఉండాలి. లగేజ్తో ఇద్దరు పిల్లలతో రావడం చాలా ఇబ్బంది, చాలా కష్టం అండి, అవ్వదు. సో అందుకనే రాలేను. కొంతమంది దూరం దూరం ప్రయాణాలు కూడా చేస్తారు, కానీ నాకైతే మా హస్బెండ్ హస్ హెల్ప్ లేనిది, ఒకళ్ళు సపోర్ట్ లేనిది, మా హస్బెండ్ అనే కదా ఇంకొకరు సపోర్ట్ లేనిది మాత్రం ఇద్దరు పిల్లల్ని లగేజ్ని తీసుకొని నేను ఒక్కదాన్ని అయితే రాలేను. నా వరకైతే నేను రాలేనండి. అందుకే వెయిట్ చేసాం మేమైతే. ఇంకా మా అమ్మ చాయ్ పెట్టిస్తే నేనైతే చాయ్ తాగుతున్నాను. మా బాబు పొలం దగ్గరికి వెళ్తుంటే లక్కీ గాడు సెండ్ ఆఫ్ ఇచ్చాడు. ఇంకా వీడి ఆటలు మామూలుగా లేవు, ఒక్కడే ఉంటాడు, ఇబ్బంది పడతాడు, సరిగ్గా ఆడుకోడన్న ఇదితో ఉన్నాం కానీ లేదు, బాగానే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. మీకు చెప్పాను కదా ఉబ్బ తీస్తుంది కానీ వర్షం పడట్లేదు ఏం పడట్లేదని. మా నాన్న అలా వెళ్ళాడో లేదో సన్నగా తుంపర్లు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అమ్మయ్య ఇంకా వర్షం పడుతుంది, ఈ ఇలా తుంపర తుంపర పడే వర్షానికి ముందే బాగా ఉబ్బ తీసిద్దండి, మబ్బులు పట్టాయి గట్టిగానే పడిద్ది అనుకున్నాం కానీ ఊరికి అలా నాలుగు చినుకులు పడి వెంటనే ఆగిపోయింది, వర్షం పడనే పడలేదు. మళ్ళీ ఇంకా ఉబ్బ తీయడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఈ చిన్న ఉబ్బ తీసిన దానికి ఆ ఒక్కరోజు దానికే ఇంకా లక్కీ కాడికి ఫుల్గా గుల్లలు వచ్చేసాయి అనమాట, సన్న గుల్లలు వచ్చేసాయి. అంటే అంత చెమట అంత ఉక్క పుట్టిన దగ్గర నుంచి వెళ్ళి ఫేస్ చేయలేదు కదా, అందుకే వచ్చాయేమో అని అయితే నేను అనుకు అనుకున్నాను అనమాట. ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళ పరిస్థితి ఎలా ఉంటే అవుట్ ఆఫ్ నుంచి వచ్చిన పిల్లల విషయం ఏంటో ఇంకా నేనైతే ఆలోచించాను ఒకసారి. ఇంకా నేనే వీడియో అనేది వ్లాగ్ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అనేది చెప్పాను. అప్లోడ్ చేయాలంటే మా మా ఊరు నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ లేదంటే ఫైవ్ కిలోమీటర్స్ అలా దూరం వెళ్ళాలి, అప్పుడే అప్లోడ్ అవుతుంది. సరే లేట్ అయినా ఒక గంట సేపు ఎక్కినా ఎక్కినట్టేలే అని చెప్పేసి మా ఇంటి ముందున్న స్కూల్లోకి డాబా ఎక్కితే కొంచెం సిగ్నల్ అందిద్ది, నిదానంగా ఎక్కుతూ ఉంటుంది. సరే అక్కడన్నా కూర్చుందామంటే ఫుల్గా కోతులు ఉన్నాయండి, మామూలుగా లేవు, గుంపు గుంపు ఉన్నాయి. ఇంకా నేను పైకి ఎక్కలేను. సిగ్ స్కూల్లోనే తిరుగుతూ ఉంటే సిగ్నల్ కనపడే దగ్గర నిల్చొని ఎక్కుద్దేమో అని చూసాను. అప్పటికి గంట సేపు వెయిట్ చేశాను, జస్ట్ థర్టీ పర్సెంట్ ఎక్కి ఇంకా అలా ఆగిపోయిందనమాట.
ఈలోపు మా బాబు పొలం కానించి వస్తే బాపు వీడియో అప్లోడ్ అవ్వట్లేదు, పలానా చోటుకి తీసుకెళ్ళు అని చెప్తే ఇంకా మా బాబు అయితే కుమ్మరికుంట్ల అని వేరే ఊరు వెళ్ళే దారి ఉంటుంది అనమాట. ఇంకా దారి దగ్గరికి అయితే మా బాబు తీసుకొని వెళ్ళాడు. నేను వీడియో అప్లోడ్ పెట్టుకొని తమ్నెల్ అండ్ ట్యాగ్స్ అవన్నీ పెట్టేంతసేపు మా బాబు అట్లనే వెయిట్ చేసిండు అనమాట. ఇంకోటి మా బాబు ఇట్లా డ్రైవ్ చేస్తుంటే మా బాబుతో జర్నీ చేయడం అంటే చాలా ఇష్టము. నాకైతే ఇది చిన్నప్పటి డ్రీమ్ అనమాట. మా బాబు ఎప్పుడు బండి కొనుక్కుంటాడు, మమ్మల్ని ఎప్పుడు తిప్పుతాడని మేము బాగా వెయిట్ చేస్తాం. ఫైనల్లీ మా బాబుకు బండి కొనిచ్చి, కానీ తిరగలేను, అప్పుడప్పుడు బండికి కూర్చొని వెళ్తున్నాను అనమాట. కానీ నాకైతే చాలా ఇష్టం మా బాబుని, మా బాబు తీసుకెళ్తా ఉంటే బండి ఎక్కి హ్యాపీగా ఏదన్నా ప్లేస్కి వెళ్ళాలి, మంచిగా మా బాబుతో తిరగాలి, తినాలి అనేది నాకైతే చాలా ఉంది. ఇప్పటివరకు అలాంటి రోజు అయితే రాలేదు, ముందు ముందు చూడాలి. ఇంకా అప్లోడ్ అయిన తర్వాత త్రీ థర్టీకి ఏమో వచ్చి నేను భోజనం చేస్తున్నానండి. పొద్దున టీ ఒక్కటి తాగాను, టిఫిన్ కూడా ఏం చేయలేదు. నైట్ పలావ్ రైస్ నాటుకోడి వండాం కదా, ఆ రైసే ఉంటే ఇంకా అది మమ్మల్ని తిన్నారు. నేను పలావ్ రైస్ తిన్నానమ్మా, మరీ మసాలా ఎక్కువైపోయిందంటే అమ్మ నాకు వైట్ రైస్ వండితే ఆ వైట్ రైస్లోకి నాటుకోడి వేసుకొని అయితే నేను తిన్నాను అనమాట. ఇంకా త్రీ థర్టీకి అలా తిన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆగిన తర్వాత ఫోర్ ఫోర్ థర్టీకి ఏమో ఇంకా అమ్మ కొంచెం టీ పెట్టిస్తే టీ ఉన్న చిన్న బిస్కెట్స్ ఉంటే అవి నంచుకుంటూ ఇంకా టీ అయితే తాగాను. ఇప్పుడు అసలు పనులు స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా మా అమ్మకి చెప్పిన, మా అమ్మకి అసలు ఏం పని చేయకలేమ్మా నేనే చేసుకుంటాను అని చెప్పేసి అయితే మా అమ్మ చెప్పిన. ఇంకా మా అమ్మ కూడా సరే బిడ్డ, ఇన్ని రోజులు నేనే కష్టపడ్డా, నేనే పనులు చేసుకున్నాను, నువ్వు వచ్చి నాకు చేస్తా అంటున్నావు కదా చెయ్యి అని చెప్పేసి అందనమాట. ఇంకా మా అమ్మకి చెప్పాను కదా మా నాన్నకి దోశలు అంటే ఎక్కువ ఇష్టం అని చెప్పేసి ఫస్ట్ అవైతే నానబోయమని మధ్యాహ్నం చెప్పాను. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ పెట్టుకోవడానికి వెళ్ళేటప్పుడు దోశలకి మినపప్పును బియ్యం నానబెట్టమ్మా, నేను వచ్చాక అవి పడతానని చెప్పేసి వెళ్ళాను అనమాట. అవైతే పడుతుంది, అదే నానబెట్టేసింది. ఇంకా చాయ్ అయితే పెట్టేస్తే నేనైతే చాయ్ తాగుతున్నాను అనమాట. ఇంకా చాయ్ తాగడం కంప్లీట్ అయిపోగానే ఇంట్లో ఉన్న అంట్లు మొత్తం బయటేస్తున్నాను. అంట్లు చాలా ఉన్నాయి తోమాల్సినవి, అవైతే తోముతున్నాను. అమ్మ పొద్దున తోమినప్పుడు కొన్ని జస్ట్ పెద్ద పలావ్ గిన్నె ఉన్ను అప్పుడు తిన్న ప్లేట్లాగా ఉంటే వాష్ చేసేసింది. ఇప్పుడు ఆ ఊడ్చిపెట్టిన గిన్నెలు అయితేంది, ప్లేట్లు అయితేంది, చాయ్ గిన్నెలు అయితేంది, ఇలా చాలా ఉన్నాయి. నా కోసం వైట్ రైస్ వండింది కదా, కొంచెం తిన్నాను, కొంచెం ఉందన్నమాట వైట్ రైస్. ఆ వైట్ రైస్ కూడా వేరే బాక్స్లోకి తీసుకెళ్ళి చే తీసేసి ఆ కర్రీ వేరే చిన్న బౌల్లోకి వేసేసి మొత్తం అంట్లన్నీ ఇంకా బయట వేసాను అనమాట. మాకు షింకు గింకు ఏముండదు, బయట వరల దగ్గర ప్లాట్ఫామ్ లాగా ఉంటుంది. ఇప్పుడు అదంతా ఇరిగిపోయింది, పగిలిపోతుంది, చేయించాలండి. ఇంకెక్కడైతే వేసుకొని అంట్లయితే తోముకుంటూ ఉంటాను. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ చేస్తున్నా కూడా కొంతమంది మా అమ్మ వాళ్ళది కిచెన్ చూసి అక్క నీ కిచెన్ అంతా నీట్గా ఉంటుంది, అమ్మ వాళ్ళది కొంచెం సర్దొచ్చు కదా అని చెప్పేసి నాకు కామెంట్లు పెడతా ఉంటారు. నేను వచ్చిన ప్రతిసారి సర్దుతూనే ఉంటాను, మళ్ళీ ఇది ఇలా అయిపోతూనే ఉంటుంది. మా అమ్మ ఏంటంటే కిరాణం కొట్టు అని చెప్పాను కదా, మధ్యాహ్నం పూట షాప్ క్లోజ్ చేసినప్పుడు ఇంకా మామూలుగా వచ్చి అడిగి పిల్లలు అడిగినప్పుడు ఇవ్వడానికి చెగోడీల ప్యాకెట్లు కానీ, బీడీగా వేరే వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చి అడిగి బీడీ కట్టలు, అగ్గిపెట్టెలు, ఇంకా సోమ్ ప్యాకెట్లు ఇట్లాంటివి ఏమైనా ప్యాకెట్లు ఉంటే అవి ఇంట్లోనే పెట్టుకునిద్ది అనమాట. సో ఇవి అన్నీ ఇక్కడ పెట్టడం వల్ల ఇంట్లో వస్తువులు కొట్లో వస్తువులు రెండు కలిసిపోయి చిందరవందరగా ఉంటా ఉంటుంది. మా అమ్మ ఇంకా సూరత్లో ఉన్నప్పుడైతే చాలా నీట్నెస్ అనమాట. మా అమ్మ తోమిందే తోమి, కడిగిందే కడిగి, సర్దిందే సర్ది, ఇంకా వేరే పని అంటూ ఏమీ లేదు. ఈ పనులన్నీ చేసుకోవడం, మిషన్ కుట్టుకోవడమే కదా. గిరాకీ ఉంటే ఎక్కువ కుట్టుకునేది, లేకపోతే లేదనమాట. సో అప్పుడు బాగుండేది. ఇప్పుడు వయసు అయిపోయింది మా అమ్మకి, చేసుకోలేకపోతుంది. ప్లస్ ఆ కిరాణం కొట్టుతోని కూర్చున్నంతసేపు కూడా ఉండదు, పిల్లలు వచ్చేస్తూనే ఉంటారు. ఇంకా తిరిగినా తిరిగినట్టే ఉంటుంది. ఇంకోటి పాలది చిన్న దూడని చూసుకోవాలి. ఇలా చాలా పనులతోని మా అమ్మ ఇల్లు అయితే ఇలా ఉంటుంది. మరీ ఏమంటారు డస్ట్ పట్టిపోయి అట్లా ఉండదు, వస్తువులన్నీ ఉండాల్సిన ఒక ఆర్గనైజ్డ్గా ఉండవు అంతే. ఒక ఏమంటారు ఒక వరుసలో ఒక పద్ధతిలో ఉండవు, కానీ దుమ్ము అదేం లేకుండా నీట్గానే ఉంటుంది. కాకపోతే కొంచెం క్లమ్జీగా చిందరవందరగా ఉంటాయన్నమాట. అవి కూడా చిందరవందరగా లేకుండా మోస్ట్లీ నేను వచ్చినప్పుడల్లా సర్దుతూనే ఉంటాను. ఇంకా ఆ ఉంచుకోలేదు, అది ఉండదు కూడా. ఆ వస్తువులు పెట్టి తీయడం వల్ల ఇంకా అది మారిపోతూ ఉంటాయి అన్నమాట. మీరు అన్నారు, ప్లస్ నాకు కూడా కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది. నేను అట్లా అసలు ఉండలేను అనమాట. మనకు అసలే ఓసిడి ఎక్కువ, దుమ్ము అది లేకపోయినా కూడా ఆర్డర్లో లేకపోతే కొంచెం పిచ్చి పిచ్చిగా లేస్తూ ఉంటుంది. ఇంకా సర్దుదామని సర్దుతున్నాను. ఎంత సర్దుతున్నా అసలు ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలో ఏం అర్థం కావట్లేదు. మొత్తం తీసేయాలి, మొత్తం సర్దేయాలని పిచ్చి లేస్తుంది నాకు. కానీ ఇప్పుడు మొత్తం తీసి సర్దడం పెట్టుకున్నాను అనుకోండి, ఇప్పుడు అంతలా అవ్వదు. ఇంకోటి పెద్దగా ఉన్నాయి ఆ షెల్ఫ్స్, ఎటు కాకుండా ఏవి సరిగ్గా పెట్టడానికి ఏమీ లేవన్నమాట. అదే ఇంత కిచెను ఇన్ని షెల్ఫ్స్తోని మనకుండుంటే నా ఒక రేంజ్లో సర్దుకునే వాళ్ళు, నాకు అదైతే అనిపించింది అనమాట. లేదు మా అమ్మ వాళ్ళది మీరన్నట్టుగానే నేను అనుకున్నట్టుగానే రెనోవేషన్ చేపిస్తాను. ఆ రేకులు తీపిచ్చేసి, మా అమ్మ వాళ్ళది ఎలా అంటే నైన్ ఇంచెస్ది గోడ అనమాట, తొమ్మిది ఇంచుల గోడ. సో దాని మీద ఇంకోటి పునాదుల్లో వీళ్ళు కొండరాళ్ళు వేస్తారనమాట. దానివల్ల స్లాబ్ ఆగిద్ది. పైన రూములు గీములు ఏం కట్టం కాబట్టి సో వీళ్ళకైతే ఫస్ట్ స్లాబ్ వేయించాలి. స్లాబ్ వేయించిన తర్వాత ఇక్కడ ఒక షింకు, బాత్రూంలోకి ఒక ట్యాంక్, ఆ పైప్ కనెక్షన్స్ లాగించేసి కిచెన్లో నుంచి వెళ్ళి అక్కడ బెడ్రూమ్కి డోర్ ఉంది కదా అది క్లోజ్ చేయించేసి హాల్లో నుంచి వెళ్ళి డోర్ పెట్టించాలి. ఇలా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ముందు రేకులు వేయించాలి. ఈ పనులు అయితే ఖచ్చితంగా చేపిస్తాను. నా ఇల్లు పని అయిపోయినాక కానీ మేస్త్రిని మా బాపు తీసుకొని రమ్మన్నాను. మామూలుగా ఎస్టిమేషన్ వేయించుకొని ఉంటే డబ్బులు ఎంత రెడీ చేసుకోవాలి ఏంటి అనేది కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి పిలుచుకొని రమ్మంటే, ఊర్లో వాళ్ళైతే కొంచెం ఆ పనులన్నీ అవ్వవు. ఎవరో ఇక్కడి నుంచి ఆంధ్రా నుంచెలే ఒక అతను వెళ్ళి అక్కడ పనులు చేస్తున్నారంట. ఆయన ఇప్పుడు ఆంధ్రాకి వెకేషన్స్కి వచ్చారంట, వర్షాకాలం తర్వాత వస్తానన్నారంట. మా నాన్నకి కొంచెం ఆయన పని నచ్చిందంట, ఆయన దగ్గర చేయించుకుంటా అన్నారనమాట. సో మేబీ ఒక త్రీ మంత్స్ అలా టైం అయితే పట్టొచ్చు అనమాట. ఈలోపు వర్షాకాలం కూడా అయిపోయింది కాబట్టి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తాము. మెయిన్ నా బాధ అంతా వర్షాకాలానికి ఆ ఇల్లు ఆగదు కదా అనేది నా ఇబ్బంది. మా బాబు అంటున్నాడు మేమిద్దరమే కదా ఉండేది, ఏముందిలే ఆ బెడ్ మీద మేము పడుకున్నా కూడా సైడ్ నుంచి కారకుండా అయ్యే పోతాయి, ఏం కాదులే బుజ్జి అని చెప్పేసి మా బాప అన్నాడు. కానీ నేను అస్సలు తీసుకోలేకపోతున్నాను. మా అమ్మ నాన్ని బో తడిస్తూ ఏమీ ఇదిగా లేరు, కానీ అంత దాకా ఎందుకు వచ్చింది, అంత దాకా ఎందుకు తీసుకొచ్చారు, ఆ మాత్రం కూడా లేకుంటే బాగుండేది కదా అని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. అదొక్కటే ఇబ్బంది. వర్షం వస్తే నిజంగా మనకి బయట వసారలో కూర్చుంటే పంచలో నీళ్ళు కారుతాయి కదా, అలా కారుతుంది ఇంట్లో. నాకు అది అసలు నచ్చలేదు, చాలా బాధగా ఉందన్నమాట. సో దాని వరకన్నా చేపిద్దామనంటే మనం పైన సిమెంట్ రాసినా పోయిద్దంట, ప్లాస్టర్ ప్యాలెస్ వేసినా కూడా పోయిద్దంట. ఇంకా రేకులు అయితే అసలు వేయించే ఉద్దేశమే లేదు. కొంతమంది ఐరన్ రేకులు కూడా వేయించమని అన్నారు కానీ వద్దండి, అసలు రేకులు వద్దు, కొంచెం చల్లగా కూడా ఉంటుంది వాళ్ళకి, ఆ స్లాబే వేయిస్తాను. మహా అంటే ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్లో అయిపోయిద్దని నేను అనుకుంటున్నాను. పెద్ద ఇల్లేం కాదు, చిన్న ఇల్లే కాబట్టి ఆ స్లాబ్ వరకు ఒక వన్ ల్యాక్ అయినా కూడా పై పై పనులు ఒక వన్ ల్యాక్తో అయితే అయిపోతాయని నేను అనుకుంటున్నాను. చూసైతే ఆ పని కూడా చేపిచ్చేస్తాను. మెయిన్ వాళ్ళు ఉన్న రోజులు హ్యాపీగా ఏ ఇబ్బంది లేకుండా ఉంటే మాత్రం చాలు. పెద్దగా ఈ ఇల్లుని పెద్ద పెద్ద ఈ అరేంజ్ చేసి పెద్ద పెద్ద కట్టాలి చెయ్యాలని కూడా ఏం లేదు. ఎందుకంటే మేము వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, ఇంకా నాకు తోడబుట్టిన వాళ్ళంటే ఎవరు లేరు. మా అమ్మ నాన్న ఉండడానికి ఇంకొంచెం ఉన్న దాంట్లో ఇంకొంచెం మంచిగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. ఏమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అన్నీ సర్దేశాను, కానీ ఇంకా వస్తువులు అయితే వాటిని కదిలించదలుచుకోలేదు. ఇంకోటి చిన్న చిన్న పేపర్ ముక్కలు అవి ఇవి ఉన్నాయి, బిల్స్ అవి అనమాట. ఏ పేపర్ ముక్క పోయినా కూడా అది నేను సర్దడం వల్లే పోయిందని చెప్పేసి అని అంటది మా అమ్మ. అందుకే ఇంకా అవన్నీ ఇంకా నేను తీయదలుచుకోలేదు, ఇంకా అలా వదిలేసి మొత్తం ఇంకా కసుపులు అయితే చిమ్ముకొని వచ్చాను, ఇల్లంతా ఊడ్చుకొని వచ్చాను. బయట ఊడవాలి. ఇంక ఈలోపు మా లక్కీ గాడైతే స్టార్ట్ చేశాడనమాట, రాగమ్మో అమ్మి అమ్మి అని పిలుస్తానే ఉన్నాడు. ఇంకా మా అమ్మ నేను చేసుకుంటా బుజ్జు నువ్వులే అని చెప్పేసి అని అందుకని లేదులేమ్మా నేను అంట్లు తోముతాను, బయట వాకిలు ఉంది కదా అది ఊడ్చేసే అని చెప్పేసి అన్నాను అనమాట. మా అమ్మ సాయంత్రము పొద్దున పెద్ద వాకిలండి, ఆ వాకిలంతా ఊడ్చిద్ది. పొద్దున ఊడుస్తావు చల్లుతావు చాలులేమ్మా, సాయంత్రం పూట ఇంటి ముందు వరకే ఊడ్చు చాలులే అని అంటే ఆహా వినదు, మొత్తం ఊడ్చుకొచ్చిద్ది. మీకు చూపిస్తాను చూడండి ఎంత పెద్ద వాకిలి ఉందో అంతా ఊడ్చుకొని వచ్చిద్ది అనమాట మా అమ్మ. ఇంకా నువ్వైతే అది ఊడు అమ్మ, నేను అది కొంచెం ఊడ్చినా నీకు నచ్చదు కానీ నువ్వు అది ఊడు, నేను అంట్లన్నీ తోమి కడిగేసుకుంటానులే అని చెప్పేసి తోమి కడుక్కుంటున్నాను. ఇంకా మా అమ్మకి ఎలా అంటే ఆ గిన్నెలు ఆల్మోస్ట్ కడిగినాము అన్నట్టుగా ఉంటుంది అనమాట. అట్లుంటేనే అవి తోమి కడిగితేనే మా అమ్మకి ఇష్టం, అంత నీట్నెస్ అనమాట మా అమ్మ. ఫస్ట్ నుంచి అంతే మా అమ్మ, ఇప్పుడు కాదు ఫస్ట్ నుంచి అంతే. అంట్ల విషయంలో బట్టల విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వదు. చూడ్డానికి ఆర్గనైజ్ లేకున్నా కూడా చేసుకునే పని మాత్రం చాలా నీట్గా చేసుకునిద్ది అనమాట మా అమ్మ. ఊడ్చే విషయంలో, తూడ్చే విషయంలో, బట్టలు ఉతుక్కొని కడుక్కునే విషయంలో, అంట్లు తోమి కడుక్కునే విషయంలో వీటిలో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వదు. బట్టలు జాడించినా కూడా ఒకసారి జాడించి రెండుసార్లు జాడించినా నురుగ వస్తుందనంటే మూడోసారి కూడా జాడించడానికి రెడీగా ఉంటుంది అనమాట. అంత ఓపిక అసలు. వామ్మో, వాషింగ్ మిషన్ తెచ్చిన కొత్తలను అయితే వాడమని వాడమని చెప్పి చెప్పి ఎంత విసిగిపోయానో తెలుసా అండి. అస్సలు ఇష్టం లేదు మా అమ్మకి ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడము, ఉతకడం. అవి ఉతికినా నచ్చదు, అసలు మురికిపోవట్లేదంటది. ఎన్ని పేచీలు పెట్టిందో. ఇంకా గట్టిగా వచ్చేసరికి ఇంక ఇప్పుడిప్పుడు వాడుతూ ఉందన్నమాట. అవి కూడా ఎట్లా ఇంకా తక్కువ మురికుంది పర్లేదు పోతుంది అనుకున్నప్పుడే వాషింగ్ మిషన్లో వేసిద్ది. ఇంకా ఈ కొంచెం తెల్ల తెల్లవి మనం చేత్తో ఉతుక్కోవాలనుకున్నవి చేత్తోనే ఉతుక్కునిద్ది. ఇంకొంచెం ఎక్కువ మురికి పట్టినవి అవి అందులో వేసిన పోవు అనుకున్నవి కూడా చేతిలో చేతులతోనే ఉతుక్కునిద్ది. మంచిదే కానీ ఆమెకి కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పాను కదండి, అందుకే ఇంకా నేను కూర్చొని చేసుకోవద్దని చెప్పేసి చెప్తున్నాను అంతే. మా అమ్మ చూడడానికి అలా ఉంది కానీ చాలా వీక్ అనమాట. హెల్త్ పరంగా చాలా అప్సెట్ అయ్యి ఉంది. నాకు ఇంకా చాలా చాలా ఉన్నాయి చేయించాల్సినవి. ముందు ఈ ఇంటి పని అయిపోతే మాత్రం నేను చాలా ఫ్రీ అయిపోతాను, మెంటల్ టెన్షన్ తగ్గిద్ది నాకు. ఇంకా దాచు ఇప్పుడు ఇప్పటి నుంచి దాచుకునేవన్నీ కూడా మా అమ్మ నాన్నకి కానీ నా పిల్లలకి కానీ, ఇంకా హెల్త్ ఒకసారి మా అమ్మకి మా నాన్నకి ఫుల్ బాడీ చెకప్ చేయించాలని నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట మైండ్లో. అలా మేము మా అత్తయ్యకి చేయించాము టూ థౌజండ్ థర్టీన్లో అనుకుంటాను. సో ఇక్కడ విజయవాడలోనే సురక్ష హాస్పిటల్ నుంచి వెళ్ళి రమేష్ హాస్పిటల్కి రాస్తే అక్కడికి వెళ్ళి చేయించాము. అలా మా అమ్మ కూడా ఫుల్ బాడీ చెకప్ అనేది చేయించాలనేది నా ఇంటెన్షన్ అనమాట. అది కూడా చేయించాలి. సో నేను ఎప్పుడో జాబ్ చేసే అప్పటి నుంచి అలా అనుకుంటున్నానండి. అది పెద్దగా ఎంతో అవ్వదు, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో కంప్లీట్ అయిపోతాయి అన్ని టెస్టులు కానివ్వండి, స్కాన్లు కానివ్వండి, మోస్ట్లీ ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో అయిపోతాయి. ఇంకెందుకు అది అలా పోస్ట్ పోన్ అవుతూ లేట్ అవుతూ ఉందన్నమాట. అది చేయించాలి అనుకోవడానికి రీజన్ కూడా ఏంటంటే మా అమ్మకి కొంచెం కూలింగ్ వాటర్ తాగినా కొంచెం డ్రింక్ తాగినా కూడా వెంటనే కాఫ్ వచ్చేసిద్ది. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా మా అమ్మకి పక్కటెముకలకి నిమ్మ వచ్చింది అని చెప్పేసి, దానివల్ల ఏమో అని చెప్పేసి కూడా చెకప్ చేస్తే ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు, కానీ కాఫ్ వస్తుంది. ఇంకోటి మెడలు బాగా లాగుతాయంట, మెడ నరాలు ఒకటే లాగుతున్నాయి అంటది. మొన్న చెయ్యి ఇరిగిన దగ్గర నుంచి ఆ చెయ్యి నొప్పి ఒకటి, ఇట్లా కొన్ని కొన్ని కాళ్ళు నొప్పులు ఎక్కువ ఒకటి అనమాట. కింద కూర్చోలేదు, సతకలు పడి అసలు కూర్చోలేదు మా అమ్మ, కొంచెం హైట్ ఉంటే కానీ కూర్చోలేదు అనమాట. వయసు పెరిగే కొద్దీ ఇలాంటివి వస్తూనే ఉంటాయి. కాకపోతే నాకు కొంచెం చూపించాలి, చూపించి మంచి మెడిసిన్ వాడాలని అయితే మనసులో ఉంది. ఆ పని అయితే చేయించాలి. మా అమ్మకంటూ ఉన్నది మేమే కాబట్టి మేమే చూసుకోవాలి. నా అదృష్టమే నిజంగా మా ఆయన ఏదన్నా కూడా సరి చేయిద్దాం, సరి చూద్దాం అని చెప్పేసి అని అంటారు, ఏది వద్దు అన్నారు అనమాట. సో లక్కీ ఇంకా అంట్లన్నీ తోమిన తర్వాత ఆ ప్లాట్ఫామ్ అంతా కడిగేసి ఇంకా లక్కీ గడికితే స్నానం చేయించేస్తున్నాను. ఇవాళ ఆ వీడియో అప్లోడ్ అవ్వకపోవడం వల్ల నాకు చాలా లేట్ అయిపోయినాయి పనులని, స్నానాలు కానీ చాలా లేట్ అయిపోయినాయి. ఇంకొకటి తెలుసా అండి మీకు, ఇంకో విషయం చెప్పాలి. కొంతమంది ఏంటక్క డ్రెస్ అదే ఉంటుంది రెండు మూడు వ్లాగ్స్లో అంటే, నేను ఏ రోజు తీసిన వ్లాగ్ ఆ రోజే పోస్ట్ చేయను. ప్లస్ ఒక్క వ్లాగ్తోనే నేను ఎండ్ చేయను అనమాట. ఒక రోజుల్లో అదే డ్రెస్ మీద రెండు వ్లాగులు మూడు వ్లాగులు కూడా తీస్తానమ్మా. మీకు పోస్ట్ చేయడం రోజుకు ఒకటే పోస్ట్ చేస్తాను కాబట్టి మీకు అలా ఉంది. కానీ మరీ అసలు స్నానాలు చేయకుండా అలా ఉండి ఎవరమ్మా చేసేది, ఏమన్నా పాతకాలంలో ఉన్నాము మనం. సో అర్థం చేసుకోలేకపోతున్నారు కొంతమంది. వీడియో చూస్తున్నా కూడా కంటిన్యూటీ అర్థమవుతుంది కదా. ఇప్పుడు నిన్న మా అమ్మ వాళ్ళ మ్యారేజ్ డేకి నిన్న సాయంత్రం సెలబ్రేషన్లో వేసుకున్న డ్రెస్ అనమాట. ఆ డ్రెస్ తీసేసి నేను నైటీ మార్చుకున్నాను. ఇంక ఇప్పుడు ఇప్పుడు ఈ పూట సాయంత్రం పూట స్నానం చేస్తాను. మామూలుగా ఈ ఎండాకాలంలో రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చేసినా ఆశ్చర్యం లేదు. కానీ ఈ వీడియో టెన్షన్ వల్ల మార్నింగ్ పిల్లకి చేయించడానికి అవ్వలేదు నాకు, నేను చేయడానికి అవ్వలేదు. మా అమ్మ చేయించవచ్చు కానీ కింద కూర్చోలేదు మా అమ్మ. ఇంకా ఒకసారి చేయించింది, దానికే కొంచెం ఇబ్బంది పడింది లేండి. అందుకే ఇంకా మా అమ్మ చేయించలేదు. సాయంత్రం పూట ఇంకా మేమిద్దరం అయితే స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యామన్నమాట. దీన్ని కూడా నేను ఇవాళ స్నానం చేశాను చెప్పుకోలేను కదా. సో రెండు మూడు వ్లాగులు వస్తాయి మీకు. రోజుకు ఒకటి పోస్ట్ చేయడం వల్ల మీకు అలా లేట్గా అనిపిస్తుంది, అదే డ్రెస్ మీద ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంతేనండి, చిన్న విషయం క్లారిటీ ఇచ్చాను. చూసారుగా, ఇదంతా వాకిలి ఇదంతా ఊడ్చుకొచ్చింది, బయట కూడా ఊడుస్తుంది. మళ్ళీ ఇది పొద్దున్నే మళ్ళీ ఊడ్చిద్ది, ఇదంతా ఊడ్చిద్ది. ఎందుకు మా ఇంటి ముందు వరకు ఊడ్చంటే ఊడ్చనే ఊడ్చదనమాట. ఇదండి నాగి లేకుండా ఒక vlog and house deep cleaning అయితే ఇలా చేశాను. వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching. Bye all of you.